Uncle, ఇప్పుడు మన తెలంగాణలో నెక్స్ట్ మంత్ నవంబర్ 30వ తారీఖు మన తెలంగాణలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
kcr రావాల్సిందే అంతే.
kcr. ఎందుకు
ఎందుకంటే చేసినా చేయకుండా నల్ల నీళ్ళు కానీ కరెంటు కానీ ఏది కానీ మొత్తం ఇచ్చిండు. ఇన్నాళ్ళు కరెంట్ అయితే 3-4 గంటలు ఇచ్చేది కరెంటు, ఇప్పుడైతే 24 గంటలు కరెంట్ ఇస్తుండు. అది చాలదా మనకు? అంతే. అందుకే 24 గంటలు కరెంట్ ఇస్తాడు. మొత్తం చెర్లు గిర్లు కుంటలు గింటలు మొత్తం నింపేసిండు. కాలువలు గీలువలు నల్లాలు గిల్లాలు అది ఆ సవలత అది మంచిగా ఉంది. ఏమైంది? అది మంచి సవలత.
అంకుల్? ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం, మొన్న తెలంగాణ ప్రభుత్వం ఇంకా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అనేది రిలీజ్ చేసినారు కదా, ఏది మంచిగా అనిపిస్తుంది మీకు?
ఏది మంచిగా అనిపించడం ఏం లేదు. మరి మీ తెలంగాణకి ఇస్తాం అంతేగా. ఏ
ఏదేమైనా కానీ ఎవరు ఏమి ఇచ్చినా కానీ
ఒకటి ఎవరు ఇచ్చినా మనం అవసరం లేదు, మన కారుకే ఇస్తాం, కాస్తాం అంతే.
కార్కే వేస్తారు.
ఎవరు చెప్పినా
ఇప్పటి వరకు మీకు తెలంగాణ ప్రభుత్వం నుంచి ఏమేమి వచ్చాయి?
మాకు లోన్ పెడితే 10,000 వచ్చినాయి.
10,000 వచ్చినాయి.
ఇప్పుడు 5 సంవత్సరాల కింద అది ఇల్లు పెట్టినా కానీ ఇల్లు ఇంతవరకు మాకు ఇల్లు రాలే, ఇల్లు రాలే, ఏం లేదు.
ఇల్లు రాలేదు,
ఇప్పుడు 20 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి ఈ ఇంట్లో కిరాయికి ఉంటున్నాం.
కిరాయికున్నారు. డబల్ బెడ్రూమ్ అప్లై చేసుకున్నారు అంకుల్ మీరు?
చేసినాం.
ఏమంటున్నారు మరి?
డబల్ రేటు పెడతానంటే మరి ఎప్పుడు వస్తాయో ఏం కథ తెలియదు. అది కథ. అందరికైతే మా పంచిస్తాను కదా, దేశంలో మొత్తం అయితే పంచిస్తాడు.
అవును.
వరంగల్కి వస్తానంటే మరి వరంగల్కి వచ్చిండో రాలేదో, వరంగల్ వచ్చి వరంగల్ కూడా మరి బెటర్ ఇస్తానని చెప్పిండు. ఇంత మరి ఇది రాని నిన్న మొన్న ఇవాళ 16 తారీఖు 17 తారీఖు వస్తానని చెప్పిండు ఆయన.
అయితే ఈసారి కాంగ్రెస్ అధికారంలోకి వస్తే అవి చేస్తాం ఇవి చేస్తాం అనేసి అని అంటున్నారు. అవి మాటల వరకైనా నిజంగా చేసి చూపిస్తారన్న నమ్మకం మీకుందా?
కాంగ్రెస్ 25 సంవత్సరాల నుంచి ఏం చక్క వాళ్ళే. ఎన్టీ రామారావు ఉన్నప్పుడు డబుల్ అయింది, మళ్ళీ ఇప్పుడు kcr అయితే డబుల్ అయింది.
డెవలప్మెంట్ ఏం లేదు. బీజేపీ ఒకవేళ గెలిస్తే
బీజేపీకి వెళ్తే కదా, బీజేపీ రాదు మనకాడ, లేదు లేదు.
అసలు హవానా లేదా బీజేపీకి?
రోజు 100 మంది వస్తారు, ఎల్లైతే అంటే కారుకేస్తాం అంటారు.
కార్కేస్తామంటారు.
100 మంది రోజు రోజు 100 మంది ఎవరైనా కారుకి అయితే అదే మాట చెప్తాం అంతే.
ఓకే అంకుల్, ఈసారి kcr కి సీట్లు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా లేకపోతే సీట్లు తగ్గుతాయి అనుకుంటున్నారా?
ఏ సీట్లు ఆయన లేకున్నా ఆయనే ముఖ్యమంత్రి అవుతాడు, సీట్లు అవుతాడు అంతే.
ముఖ్యమంత్రి అయితే ఆయన అవుతారు, ఫిక్స్ అయిపోయినారు. Thank you uncle.
రోజు ఇక్కడ 100 మంది వచ్చి 100 మంది అదే చెప్తాను, అదే చెప్తాను.
అదే చెప్తారా?
మనకు Current వచ్చింది, మంచిగా నీళ్ళు సవలతు ఉంది, నల్లాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
Thank you uncle.
ఇక ఆయన కన్నా ఎక్కువ చేసింది వాడు ఇక్కడ ఎవరు లేరు. ఇట్లా వస్తారు అట్లా పోతారు, అవసరం వచ్చి కాలు పోతారు, సాయం అయితే జుట్టు పట్టుకుంటారు అంతేగా.
మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది అంకుల్? మళ్ళీ ఇక్కడ రోడ్లు చూసి అన్ని బాగానే ఉన్నట్టున్నాయి, మరి మంచిగానే ఉన్నాయి.
మంచిగానే
ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు రెస్పాన్స్ ఎట్లుంటుంది ఆయనది?
ఎవరు మా ఎమ్మెల్యే అమ్మ మంచిగానే ఉంటాడు, కరెక్ట్ ఉంటాడు.
మీ ఎమ్మెల్యేది వస్తూ ఉంటాడా?
సహమతి ఆయన మిస్ అయితే కదా పంచాలకు గించాలకు అన్నింటికి వస్తాడు.
అన్నీ వస్తారు.
చిన్న పెద్ద అని ఏం చూడడు, ఉన్నోళ్ళు లేనోళ్ళు అని చెప్పేసి.
అదంతే లేదు, అది ఏం లేదు. బస్ సారే కానీ ఆయన కానీ వాళ్ళు వస్తూనే ఉంటారు.
ఎందుకంటే అంకుల్, చాలా మంది పొలిటికల్ లీడర్స్, నాయకులు ఎవరైతే వస్తారో ఓన్లీ ఎలక్షన్స్ టైంలో మాత్రమే కనిపిస్తారు. ఒకప్పట్లో అట్లా అట్లనే కనిపిస్తుండే. ఇప్పుడు ఇక్కడ ఎట్లుంది? ఎలక్షన్స్ టైంలోనే వాళ్ళు ఓట్ల కోసం వస్తారా, లేకపోతే నార్మల్ గానే అప్పుడప్పుడు మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వచ్చి పోతూ ఉంటారా?
ఎలక్షన్ టైం కానీ ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు వస్తారు, వాళ్ళకి అవసరం లేదు. ఓ రాము కీము అని ముచ్చట్లేదు. ఓ ఎమ్మెల్యే కాకపోతే కారబార్ అవుతారు, కారబార్ కాకపోతే ఇలా వస్తారు. మాకు పావులం గీములు ఏం లేదు. ఏం చెప్పారా? పావులు ఉంటే ఎప్పుడు చెప్తాం కదా మాట్లాడుతుంది అట్లా.
అవును. Thank you uncle.
Thank you.